సీనియర్ పాత్రికేయుడు ఐజేయు జాతీయ కమిటీ సభ్యులు కూడా కుర్మాచలం శ్రీనివాస్. ఆయన మృతి పాత్రికేయ రంగానికి తీరని లోటని పలువురు జర్నలిస్టులు అన్నారు. జిల్లా జర్నలిస్టుల ఆధ్వర్యంలో ఆదివారం స్థానిక దేవశ్రీ గార్డెన్లో కుర్మాచలం శ్రీనివాస్ సంతాప సభ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు జర్నలిస్టులు మాట్లాడుతూ సామాన్య స్థాయి నుండి స్వయం కృషితో జిల్లా స్టాఫ్ రిపోర్టర్ గా ఎదిగాడని అన్నారు. యూనియన్ నాయకుడిగా ఉంటూ జర్నలిస్టుల పక్షాన పోరాడి వారి సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేశారని ఆయన సేవలను గుర్తు చేసుకున్నారు. జర్నలిస్టుల ఇళ్ల స్థలాల విషయంలో చివరి వరకు కృషి చేసిన కొన్ని సాంకేతికపరమైన కారణాలతో జర్నలిస్టుల ఇళ్ల స్థలాల కల నెరవేరలేదని ఆవేదన వ్యక్తం చేశారు. జర్నలిస్టులకు ఎలాంటి సమస్యలు వచ్చినా తానున్నానంటూ ముందుండి వారి సమస్యల పరిష్కారానికి కృషి చేశారని, అతి పిన్న వయసులోనే అకాల మరణం పొందిన శ్రీనివాస్ స్మృతి పాత్రికేయ రంగానికి తీరని లోటని వక్తలు పేర్కొన్నారు. శ్రీనివాస్ కుటుంబ సభ్యులకు జర్నలిస్టుల పక్షాన అండగా ఉంటామని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. శ్రీనివాస్ చిత్రపటానికి పూలమాలలు వేసి మౌనం పాటించి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం సహపంక్తి భోజనాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఐజేయు జాతీయ కమిటీ సభ్యులు ఎండి ఇమ్రాన్, రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడు సిరిసిల్ల శ్రీనివాస్, జిల్లా ప్రధాన కార్యదర్శి బండస్వామి, సీనియర్ పాత్రికేయులు టీవీ సూర్యం, సంపూర్ణాచారి, గుండేటి రాజు, రాజేందర్ రెడ్డి, ఎన్ఎం కిషన్ రెడ్డి, సందవేణి శ్రీనివాస్, షఫీ, మల్లారెడ్డి, మల్లేశం, ప్రభాకర్, వేణు, ఆబీద్, ఆదిల్, జహీద్, ఆనంద్, హనుమంతు, సుధీర్, శ్రీధర్రావు, శ్రీనివాస్, హరికృష్ణ, ప్రసాద్, లక్ష్మణ్, రాజిరెడ్డి, లింగమూర్తి, చంద్రశేఖర్, గంగాధర్, సంతోష్, ఫజిల్, హైదర్, పెండం మహేందర్, మహేష్, కమలాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ జోహార్.
వారి ఆత్మకు శాంతి చేకూర్చ కోరుతున్నాం.
ఆబిద్ ఆబిద్ భాయ్ దా.
పోలీసు అందరూ అటే పోవాలి.
అందరూ వరుసగా అందరి
Thank you.
సీట్లను ఆశీర్వాదం ఆశీర్వాదం కోరుతున్నాం. ఈ కార్యక్రమానికి వెన్నుదన్నుగా నిలుస్తూ మాకు ఎంతో ప్రోత్సహించినటువంటి జాతీయ కౌన్సిల్ సభ్యుడు ఇమ్రాన్ ఇమ్రాన్ గారు వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అలాగే స్టేట్ కౌన్సిల్ సభ్యులు సీనియర్ పాత్రికేయులు సిరిసిల్ల శ్రీనివాస్ గారు.
అంతేకాకుండా పలు సమస్యలపైన కూడా జాతీయ దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఇటీవలనే కరోనా జర్నలి కరోనా సోకిన జర్నలిస్టులను కరోనా వారియర్స్గా గుర్తించాలని కోరుతూ మరి ఎన్నో కార్యక్రమాలు చేసినాం. ఇటీవలనే నవంబర్ సిక్స్టీన్త్ నాడు జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా మరి సీనన్న అందరు వచ్చి రావాలంటే వస్తున్న తమ్మే ఒక పది నిమిషాలు వచ్చి అతనే స్వయంగా కేక్ కట్ చేసి అందరు తినిపించిండు. ఇప్పటికీ కూడా అది మేము మర్చిలేక మర్చిపోలే మర్చిలేకపోతున్నాం.
ఈనాడులో బహుశా పంతొమ్మిది వందల తొంభై ఆరులో అపాయింట్ అయిండు. దాని తర్వాత తొంభై ఎనిమిది ప్రాంతంలో ప్రజాశక్తి Jagtial టౌన్ రిపోర్టర్గా ఉన్నప్పుడు నేను ఆంధ్రభూమి రిపోర్టర్గా ఉంటుండే. అప్పటి నుంచి కిషన్ రెడ్డి నాతోని తిరుగుతుండే. తర్వాత ఆంధ్రజ్యోతి సీనన్న సిరిసిల్ల శ్రీనివాస్ స్టాఫర్గా ఉన్నప్పుడు వాళ్ళ పత్రికలో చేరడం జరిగింది. అంటే అప్పటి నుంచి మేము తిరగడము, పనిచేయడం జరుగుతుంది. మన మిత్రులు కూడా ఈరోజు కార్యక్రమంలో పూర్తి స్థాయిలో రాకపోవడం కొంత బాధాకరం.
సాంకేతిక కారణాలే కానీ కొన్ని అనుకోని అవాంఛనీయ సంఘటనల మూలంగా అందరినీ వీడి తిరిగి రాని లోకానికి వెళ్ళినటువంటి మిత్రుడు కుర్మాచలం శ్రీనివాస్కి ఈ సందర్భంగా మన Jagityal పాత్రికేయులందరి పక్షాన నివాళులు అర్పిస్తూ, మనం అనుకుంటున్నాం పత్రికలో వచ్చిన ఒక వార్త ఆధారంగా మానసిక సంఘర్షణతో మృతి చెందాడు అని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఆ సంఘటన మనం అది దురదృష్టకరం అయినప్పటికీ కూడా ప్రతి విలేకరి అంటే ప్రింట్ కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఒక వ్యక్తి మానసిక సంఘర్షణకు లోనైతే ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. వార్త రాసే ముందు.
ముఖ్యంగా చెప్పాలంటే కుర్మాచలం శ్రీనివాస్ అతి చిన్న వయసులోనే అంచెలంచెలుగా ఎదిగి మంచి పేరు తెచ్చుకున్న మహోన్నతమైన వ్యక్తిగా భావిస్తున్నా, అభివర్ణిస్తున్నాను. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే ఈ మధ్యకాలంలో ఇళ్ల స్థలాలు వస్తాయన్న ఉద్దేశంతో బాగా తిరిగి చేసి కీలక పాత్ర పోషించాడు. మంత్రి గారి దగ్గర తిరగడం, అక్కడ తిరగడం, ఆ ఫైల్ కొద్దిలో మళ్ళీ ఆగిపోయింది. లేకపోతే ఆయన ఉన్న సమయంలోనే ఇళ్ల స్థలాలు కూడా వచ్చాయి అనుకుంటున్నాను. ముఖ్యంగా చెప్పాలంటే వాళ్ళు లేని తీరని లోటు మనం పూడ్చలేనిది. వాళ్ళ కుటుంబానికి కానీ వాళ్ళ చిన్న పిల్లలు కానీ మనం ఇతోధికంగా ఏదైనా గవర్నమెంట్ పక్షాన కానీ ఏదైనా కానీ చేయడానికి మనం అందరం ఐకమత్యంగా ఉండి ముందుకు రావాలి.
ఉన్నప్పటికీ ప్రభుత్వాలు కానీ యాజమాన్యం కానీ పత్రికా సోదరులను పట్టించుకోకపోవడంతో మనోధైర్యాన్ని కోల్పోతుంటూ మనోనిబ్బరంతో అనేక సమస్యలతో ఇంటా బయట ఎదిరించలేక చెప్పలేక సమస్యలు ఇంకా ఇలాంటి పరిస్థితులు ఎన్నో జరుగుతున్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వ పరంగా జర్నలిస్టులకు సంబంధించిన హౌస్ కానీ హెల్త్ సమస్యలు.
జర్నలిస్టులకు సలహాలు సూచనలు ఇచ్చే స్థానంలో ఈరోజు చనిపోయిన సీనన్న ఉండేవారు. కానీ ఆయన ఇలా ఫోటోలో చూసుకొని ఆయన ఆయన సంతాప సభలో ఇట్లా మాట్లాడాల్సి వస్తుందని నిజంగా ఎవరు ఊహించరు. ఇందాక సిరిసిల్ల సీనన్న చాలా బాగా మాట్లాడిండ్రు. నిజంగా జర్నలిస్ట్ అంటే చేతిలో పెన్ను కెమెరా ఉన్నంత వరకే జర్నలిస్టుల చుట్టూ పొలిటికల్ కానీ ఇంకా ఎవరైనా తిరుగుతారు. కానీ ఆ తర్వాత ఎవ్వరూ కూడా ఆ కుటుంబాన్ని ఆదుకోరు అన్న నిజాన్ని చాలా స్పష్టంగా చెప్పారు.
ఇంత తక్కువ సమయంలోనే మనందరినీ వీడి శ్రీనివాస్ గారు వెళ్ళిపోవడం అనేది బాధాకరం. ఒక రకంగా మన కొత్తగా ఏర్పడిన Jagityal జిల్లాకు పాత్రికేయుల పక్షాన ఒక పెద్ద దిక్కుగా ఉండి అన్ని కార్యక్రమాలను కూడా నేనున్నానంటూ అందరికి చేదోడు వాదోడుగా ఉంటూ ముందుండి నడిపించిన మిత్రుడు శ్రీనివాసు అకాల మరణం అనేది మన పాత్రికేయ లోకానికి ఒక తీవ్రమైన దిగ్భ్రాంతికరమైన సంఘటనగా చెప్పవచ్చు. సామూహికంగా చూసినప్పుడు అందరికీ లాభం జరిగినప్పుడే మన పత్రికా లోకానికి లాభం జరిగినట్టు తప్ప మన వ్యక్తిగతంగా ఒకరిద్దరు లాభపడితే కాదు. ఈ విషయాన్ని మన అందరం ఈ దృష్టిలో పెట్టుకొని ఈ సంతాప సభ సాక్షిగా మనం ఒక నిర్ణయం తీసుకోవాలి. తీసుకొని మనం ముందుకు పోయినప్పుడే నిజమైన నివాళి అని నేను భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
सीनू का इंतकाल पर ताज़ियती जलसे का इनेकाद प्रेस क्लब Jagtial की जानिब से मुनक़िद किया गया है।
जिसमें शिरकत फरमा तमाम सहाफ़ियों को सबसे पहले सलाम अर्ज़ करता हूँ। सीनू भाई एक बहुत ही हरकियाती एक डायनामिक सहाफ़ी थे जो हमेशा
మన హౌస్ సైజ్ కోసం చాలా బాగా కృషి చేసిన సీనుభాయ్ ఎప్పటికీ మరవలేము. మనం మనం ఎప్పటికైతే ఆ ఇల్లు స్థలాలు సాధిస్తామో అప్పుడే ఆయనకి సంతాపం జరుగుతుందని నేను ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు.